హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. దేశవ్యాప్తంగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో, పీఎం కిసాన్ నిధుల కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి రైతులకు ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అందించారు మన పీఎం అయిన మోడీ గారు. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటో మనమైతే క్లియర్ అండ్ కట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, రైతుల కోసం మోడీ సర్కార్ ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. కేంద్రం అమలు చేస్తున్న పథకాల్లో పీఎం కిసాన్ స్కీమ్ కూడా ఒకటి. ఈ స్కీమ్లో రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తుంది. అది కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఇప్పుడు పంతొమ్మిదో విడత తాజాగా రావాల్సి ఉంది. ప్రభుత్వం రైతులకు ఏటా ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తుంది. ఈ మొత్తాన్ని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద డీబీటీ పద్ధతి ద్వారా రైతుల ఖాతాలకు బదిలీ చేస్తారు. ప్రతి నాలుగు నెలల వ్యవధిలో మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం ఈ పథకంలో పద్దెనిమిది వాయిదాలు విడుదలయ్యాయి. ఇప్పుడు రైతులు తదుపరి విడత కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. చివరి విడత అంటే పద్దెనిమిదవ విడత అక్టోబర్లో విడుదలయ్యింది. దీని ప్రకారం తదుపరి పంతొమ్మిదవ విడత గడువు ఫిబ్రవరిలో ఉంటుంది. అందువల్ల ఫిబ్రవరి నెలలో పంతొమ్మిదవ తేదీన విడుదల కావచ్చని భావిస్తూ ఉన్నారు. గత సంవత్సరం పదహారవ విడత ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన విడుదలైంది కాబట్టి పంతొమ్మిదవ విడత కూడా అదే తేదీన విడుదల కావచ్చని తెలుస్తుంది. అయితే అధికారికంగా ఇంకా ఎలాంటి సమాచారం అయితే వెల్లడి కానప్పటికీ పంతొమ్మిదవ విడత నాలుగు నెలల వ్యవధి ఫిబ్రవరిలో పూర్తవుతుంది. ప్రభుత్వ ఉద్యోగం లేని, ఆదాయ పన్ను చెల్లించని రైతులు మాత్రమే ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ పథకం అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో వర్తిస్తుంది. నిబంధనల ప్రకారం కుటుంబంలో ఒక సభ్యుడు మాత్రమే పథకం ప్రయోజనం పొందవచ్చు. ఇతర సభ్యులకు ఈ పథకం ప్రయోజనం అందించబడదు. ఇది కాకుండా ఈకేవైసీ ప్రక్రియను కూడా పూర్తి చేయని రైతులకి పీఎం కిసాన్ స్కీమ్కి సంబంధించిన తదుపరి విడత నిధులైతే జమ కావు. మీరు అధికారిక వెబ్సైట్ను సందర్శించడం ద్వారా పీఎం కిసాన్ యోజనకు మీరు అర్హులా కాదా అని కూడా తనిఖీ చేయవచ్చు. సో చూసారు కదా వ్యూవర్స్, ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో తప్పకుండా మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అలానే మీ యొక్క తోటి రైతులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.